హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో animal husbandry assistant I mean A H A jobs, వీటిని పశుసంవర్ధక సహాయక ఉద్యోగాలు అని చెప్పి కూడా పిలుస్తూ ఉన్నారు కదా. అయితే ఈ ఉద్యోగాలకు సంబంధించి ఒక చిన్న బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే రైట్, వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక సహాయక ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి భారీగా ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకేనా, దాదాపు నాలుగు వేల చిల్లర అయితే పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. అయితే వీటిని మెర్జ్ చేసేస్తున్నారు. ఓకేనా, జగన్ గవర్నమెంట్ ఏ విధంగా చేసిందో అదేవిధంగా మెర్జ్ని వీరు కూడా కంటిన్యూ చేసేస్తున్నారు. ఎక్కడికక్కడ సచివాలయాల్లో జనాభా ప్రాతిపదికన కూడా చాలా వరకు కుదించేసి వర్క్ అనేటటువంటి లోడ్ అనేది ఉన్నటువంటి ఉద్యోగుల మీదే ఎక్కువ వేసేసి వాళ్ళతో పని కాని చేస్తున్నారు. కొత్తగా నియామకాలు అనేటటువంటి చేపట్టకుండా ఉన్న వాటితో సర్దుబాటు చేసేసి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి అలా చేయకుండా నిరుద్యోగ యువత చాలామంది ఉన్నారు. మేము మిమ్మల్ని గెలిపించుకున్నది ఎందుకంటే మా ఉద్యోగాలు మాకు ఇస్తారని చెప్పి నోటిఫికేషన్ రిలీజ్ చేసి మా యొక్క నిరుద్యోగులను ఆదుకుంటారనేటటువంటి సదుద్దేశంతోనే మీకు ఓట్లు వేసి గెలిపిస్తే మీరు కూడా ప్రీవియస్ జగన్ గవర్నమెంట్ లాగే అరాకొరా పోస్టు రిలీజ్ చేస్తూ ఏవేవో నిరుద్యోగులను ఒక రకంగా మోసం చేసేటటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఓకే, ఎనీవే ఫ్రెండ్స్, ఏదేమైనప్పుడు కూడా మన యొక్క పోరాటం, మన యొక్క ప్రయత్నం అయితే చివరి వరకు చేస్తూనే ఉండాలి. ప్రతి ఒక్కరూ తన వంతు తాను ప్రయత్నం చేస్తూ ఉండాలి. నేను మాట్లాడకపోతే నేను ఒక్కడిని మాట్లాడితే ఏమవుతుంది అనేటటువంటి ఆ దూరంలో ఉండకూడదు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నోరు విప్పి మాట్లాడాలి. మన యొక్క హక్కులను మనము రాజ్యాంగబద్ధంగా సాధించుకోవాలి. రైట్, ఇక మనం చూసుకున్నట్లయితే ఆ అప్డేట్ ఏంటి దానికి సంబంధించి చూద్దాం. నిరుద్యోగుల తరపున సీఎం గారికి అదేవిధంగా మన అచ్చెన్నాయుడు గారికి లెటర్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, రీసెంట్లీ ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ మన నిరుద్యోగుల తరపున మన నాయకులందరూ కలిసి వెళ్ళి మన మంత్రి గారికి అచ్చెన్నాయుడు గారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా, కాబట్టి ఖచ్చితంగా సీఎం గారు అదేవిధంగా మంత్రి గారు వీరి చొరవతో ఈ పోస్టులు త్వరగా రిలీజ్ చేయాలి, అది ఈ ఇయర్లోనే రిలీజ్ చేయమని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఆ అభ్యర్థుల యొక్క డిమాండ్ మేరకు అదేవిధంగా వారి యొక్క నిరుద్యోగం యొక్క దృష్టిని పెట్టుకొని ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయండి సార్. ఖచ్చితంగా మీరు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా మీరు మమ్మల్ని ఆదుకున్నట్లయితే మేము ప్రతిసారి ఎన్నికల్లో మిమ్మల్ని ఖచ్చితంగా గెలిపించుకుంటాము. ఇప్పుడు మేము మీకు భరోసాగా మా ఓటు మీకే వేస్తాము అనేటటువంటి ప్రధానమైనటువంటి విషయాన్ని నిరుద్యోగులందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఆలోచించి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నిర్ణయం అనేటటువంటి తీసుకునే ప్రయత్నం అయితే చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చండి, కాస్తలా గ్లోరీ గారు అయితే అడుగుతున్నారు, ఈ ఇయర్ వదలమని చెప్పండి సార్ నోటిఫికేషన్, నోటిఫికేషన్ వదలమని చెప్పండి సార్ అని చెప్పి ప్రవీణ్ గారు, ఇలా రకరకాలుగా అభ్యర్థులందరూ వచ్చేసి కోరడం జరుగుతుందండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ ఈ ఇయర్లో రిలీజ్ చేయండి, ఖచ్చితంగా మా నిరుద్యోగులందరినీ ఆదుకోండి అనేటటువంటి ప్రధానమైన మా యొక్క విజ్ఞప్తిని మీరు స్వీకరించండి. C M sir, C B N sir notification వదలమని చెప్పండి అని చెప్పి అనేక రకాలుగా మనకు కామెంట్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి అని చెప్పి అనుకున్నట్లయితే మీ కామెంట్ తెలియజేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జ్యోతేశ్వర్ గారు, సార్ పిహెచ్ హియరింగ్ వాళ్ళకి వెరిఫికేషన్ అయింది కానీ హియరింగ్లో ఫిఫ్టీ కన్నా కూడా ఎక్కువ ఉంది అన్నాయి అన్న కారణంగా తో అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్తున్నారు. సార్ మేము అప్లై చేసాము, ఇంటర్ బైపీసీ చేసిన వాళ్ళకి అవకాశం అన్నారు అప్పట్లో, కానీ మాకు ఎగ్జామ్ హాల్ టికెట్ కూడా రాలేదు, మాకు అవకాశం వచ్చేలా ఏమైనా ప్రయత్నం ఏమైనా ఉంటే చేయండి అంటున్నారు. ఓకేనా, నా వంతు నేను ప్రయత్నం అయితే వీడియో అయితే చేస్తున్నానండి. కానీ మీరు కూడా మీ యొక్క సోషల్ మీడియాని యూజ్ చేసి ఖచ్చితంగా తెలియజేయండి మా సీఎం గారికి. ఖచ్చితంగా వాట్సాప్ గవర్నెన్స్ అయితే ఆ త్వరలో పూర్తిగా రెడీ అవుతుంది. తద్వారా అప్పటి వరకు మీరు ఇన్స్టాలో లేదా ఈమెయిల్ ఐడీస్లో మన సార్కి మెసేజెస్ అయితే చేస్తూ ఉండండి. ఖచ్చితంగా వారు ఏదో ఒక పరిష్కారం అయితే వెతుకుతారు మీ అందరి కోసము. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా గ్రామ సచివాలయాల్లో ఖాళీలు ఉన్నటువంటి ఆ జాబ్స్ని కూడా త్వరగా రిలీజ్ చేయాలి. అదేవిధంగా చాలామంది ఇంట్లోనే ఊరకనే ఉంటూ కాలం వెళ్ళబుస్తున్నారు, ఎటువంటి నోటిఫికేషన్ ఎటువంటి జాబ్స్ లేక. కాబట్టి ఖచ్చితంగా వారందరినీ ఆదుకోవాలని చెప్పి మరింత ముఖ్యంగా తెలియజేసుకుంటూ ఈ వీడియోని ఇంతటితో సమాప్తం అయితే చేస్తున్నాం. మరొక అప్డేట్తో మరొక వీడియోలో మీ ముందైతే ఉంటాం. అంతవరకు సెలవు. Thank you so much అండి.